amrut టెండర్లలో సీఎం కుటుంబీకులు అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు మాజీ మంత్రి కేటీఆర్. ఈ టెండర్లలో జరిగిన అక్రమాలను నిగ్గు తేల్చాలంటూ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులకు కూడా లేఖ రాశామని చెప్పుకొచ్చారు. సీఎం భావమరిది కంపెనీ ఎలాంటి అర్హతలు లేకుండా టెండర్లు దక్కించుకొని పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల కుంభకోణం చేశారని ఆరోపించారు కేటీఆర్. కా ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీని రంగంలోకి దించి తాగునీటి సరఫరా ప్రాజెక్టు పనులను దక్కించుకున్నారని, సీఎం రేవంత్ రెడ్డి సొంత బావమరిది సూదిని సృజన్ రెడ్డికి చెందిన శోధా కన్స్ట్రక్షన్ కంపెనీతో జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసుకున్నారని ఆధారాలు చూపెట్టారు. అమృత్ పథకంలో ఇప్పటిదాకా జరిగిన టెండర్లపైన పూర్తిస్థాయి విచారణ జరిపి కంపెనీ వివరాలను బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి మొదటి వారంలో ఎనిమిది వేల కోట్ల మరో కుంభకోణం జరిగిందని కేటీఆర్ ఆరోపణలు గుప్పించారు.
వాళ్ళ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సకుటుంబ సపరివార అవినీతి కథా సినిమా నడుస్తూ ఉంది, కథా చిత్రం నడుస్తూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, చెబుతూ పోతే ఎన్ని వస్తున్నాయంటే కుంభకోణాలు ఒకటి తర్వాత ఒకటి. నేను వాటన్నిటి లోతుకు పోకుండా ఒకే ఒక్క కుంభకోణం, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం. అమృత్ అనే కేంద్ర ప్రభుత్వ స్కీమ్ ఏదైతే ఉన్నదో దాని కింద ఈ ప్రభుత్వం వచ్చి రాగానే, డిసెంబర్లో ప్రభుత్వం వచ్చింది, ఫిబ్రవరిలోనే ఈ కుంభకోణానికి తెరలేపారు. ఎట్లా అయిపోయిందంటే ఈరోజు రాష్ట్రంలో బావమరిది తమ్ముడికేమో అమృతం, తెలంగాణ ప్రజలకు మాత్రం విషం అన్నట్టుగా ఈ అమృత్ టెండర్ల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వాహకం కానీ తయారైంది. నేను నిన్ననే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, ఎంఎల్ ఖట్టర్ గారికి నిన్ననే ఉత్తరం కూడా రాశాను. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్, మరి ఇందులో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల కుంభకోణం జరిగింది, దీనిలో మీరు వెంటనే నిగ్గు తేల్చండి, దీనిలో నిజానిజాలు బయటపెట్టండి అని చెప్పి నేను కోరాను. ఈ విషయంలో వెంటనే కాంగ్రెస్ బీజేపీ మిలాఖాత్ కాకపోతే, మీరు ఒకటి కాకపోతే, కుమ్మక్కు కాకపోతే, బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్, అందులో ఇంత పెద్ద అవినీతి జరిగితే మీరు గనక మౌనంగా ఉన్నా, మీరు గనక విచారణకు ఆదేశించకపోయినా తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మీకు పూర్తి స్థాయి అండర్స్టాండింగ్ ఉంది. ఇద్దరు మిలాఖాత్ అయ్యే మరి మొన్న మొన్న ఎన్నికల్లో పనిచేసినట్టే ఇప్పుడు కూడా చేస్తా ఉన్నారు అనుకో.